ఉమ్.
కాలువ మొన్నటి దాకా వచ్చింది. పొలాలు కోసే టయానికేం వదిలిపెట్టిరు.
ఉమ్.
ఇప్పుడే అట్ట ఎండిపోయినాయి. తీరా రెండు తల్లు ఇచ్చినా అయిపోవు కదా సార్.
ఉమ్.
అంత కష్టపడి పండి వేసినాం, ఏం సుఖం?
ఉమ్.
ఇక గొల్లోళ్ళు ఆరు మూరుకు అమ్ముతూ అడుగుతుర్రు. బర్రెలు ఉన్నాయి ఒక ఐదు సార్లు, పాలైనా ఇస్తాయని కోసి పెడుతున్నాం.
ఉమ్. మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు?
మూడు ఎకరాలు సార్.
ఉమ్.
కాదు కాదు.
ఉమ్. మూడు ఎకరాలా? మీ ఆ, అయితే ఏమైంది?
నీళ్ళు లేవు సార్.
ఉమ్.
బోర్ కూడా వేయించినాం, మొన్న బావి కూడా తీపిచ్చినాం.
ఉమ్.
కాలువ వస్తుందని ఆశతోని పెట్టినాం.
ఉమ్.
కాలువ ఇప్పుడు ఇప్పటిదాకా వస్తుందని ఆశపడి చూస్తే కాలువే రాలేదు.
ఎంత బాగా ఖర్చు పెట్టారు మూడు ఎకరాల పైన మీద?
బాగానే అయినాలే సార్, బాగానే లక్ష రూపాయలు అయినాయి.
ఉమ్.